మనం సినిమాల్లో చూస్తుంటాం కదా, బిజీగా ఉన్న హైవే మీద అకస్మాత్తుగా ఒక పెద్ద విమానం వచ్చి ల్యాండ్ అవుతుంది. అది చూడటానికే చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది కదా. కానీ ఇప్పుడిది నిజంగానే జరిగింది. మన ప్రధాని నరేంద్ర మోదీ గారు స్వయంగా ఆ విమానంలో ప్రయాణించి ఒక మెగా ల్యాండింగ్ చేశారు. ఈ అద్భుతం మన ఈశాన్య భారతదేశంలో, నార్త్ ఈస్ట్ ఇండియాలో ఉన్న మొదటి ఎమర్జెన్సీ ల్యాండింగ్ ఫీల్డ్లో జరిగింది. అయితే ఇదేదో మామూలు విమానం కాదు. ప్రపంచమే ఆశ్చర్యపోయేలా చేసే భారత వైమానిక దళానికి చెందిన ఒక రాక్షస యుద్ధ విమానం. ప్రధాని మోదీ ప్రయాణించిన ఈ విమానం పేరు C-130J Super Hercules. అమెరికాకు చెందిన Lockheed Martin కంపెనీ తయారు చేసిన ఈ విమానం మన భారత సైన్యానికి ఒక గొప్ప ఆస్తి. దీనికి ఎన్నో ప్రత్యేకతలున్నాయి. మామూలుగా ఒక పెద్ద విమానం ల్యాండ్ అవ్వాలంటే చాలా పొడవైన, నునుపుగా ఉన్న రన్వే కావాలి. కాని ఈ సూపర్ హెర్క్యులస్కు అవేమీ అక్కర్లేదు. రాళ్లు రప్పలు ఉన్న నేలమీద, మంచు కురిసే కొండలమీద, చివరకు మన ఊరి హైవే రోడ్లమీద కూడా ఇది చాలా కూల్గా ల్యాండ్ అవ్వగలదు. అందుకే దీన్ని టాక్టికల్ ఎయిర్ లిఫ్టర్ అని పిలుస్తారు. భారతదేశానికి ఈ విమానం ఎందుకు ఇంత ముఖ్యమో తెలుసా? మన సరిహద్దు ప్రాంతాలైన లడఖ్, అరుణాచల్ ప్రదేశ్ వంటి చోట్ల పెద్ద రన్వేలు ఉండవు. ఉదాహరణకు ప్రపంచంలోనే అత్యంత ఎత్తులో ఉన్న లడఖ్లోని దౌలత్ బేగ్ ఓల్డీ ఎయిర్ స్ట్రిప్లో కూడా ఈ విమానం ఈజీగా దిగిపోతుంది. దాదాపు 16,000 అడుగుల ఎత్తులో కూడా ఇది పనిచేయగలదంటే నమ్ముతారా? యుద్ధ సమయంలో సైనికులను, పెద్ద పెద్ద యుద్ధ ట్యాంకులను, ఆయుధాలను రెప్పపాటులో సరిహద్దుకు చేర్చడానికి దీనికంటే మించిన విమానం ప్రపంచంలోనే లేదు. ఇది యుద్ధానికే కాదు, ఆపద సమయంలో ప్రజలను కాపాడటానికి కూడా ఉపయోగపడుతుంది. 2023లో సుడాన్ దేశంలో అంతర్గత యుద్ధం జరిగినప్పుడు అక్కడ చిక్కుకుపోయిన భారతీయులను రక్షించడానికి ఈ సూపర్ హెర్క్యులస్ వెళ్ళింది. అక్కడ రన్వే మీద కనీసం లైట్లు కూడా లేవు. కానీ నైట్ విజన్ కెమెరాల సాయంతో అర్ధరాత్రిపూట ఎలాంటి వెలుతురు లేకుండానే ఈ విమానాన్ని ల్యాండ్ చేసి మన వాళ్లను ఇండియాకు క్షేమంగా తీసుకొచ్చింది. తక్కువ ఇంధనం, ఎక్కువ బరువును మోసే సామర్థ్యం, ఎక్కడైనా ల్యాండ్ అయ్యే పవర్, ఇవే ఈ ఆకాశ రారాజు బలాలు. ప్రధాని మోదీ చేసిన ఈ ల్యాండింగ్ భారత్ ఎంత బలంగా ఉంది అని ప్రపంచానికి మరోసారి చాటి చెప్పింది. మన సైన్యం యొక్క ఈ అభివృద్ధి గురించి మీరేమనుకుంటున్నారు? కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.